నగర్ డివిజన్లో విజయపురి కాలనీలో ఈ దుస్థితి. ఇదేదో పెద్ద వర్షానికి కాదు, ఎప్పుడు ఒక చిన్న వర్షం పడినా సరే ఇలాగే వాళ్ళు సఫర్ అవుతున్నారు. దీనికోసం స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కోసం అని చెప్పి స్టాండింగ్ కమిటీ అందరూ శాంక్షన్స్ చేశామని చెప్పారు, కానీ ఇంతవరకు కూడా పనులు అవ్వట్లేదు. కేటీఆర్ గారు, మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు, మేయర్ గారు దయచేసి అయ్యే పనులను తొందరగా చేస్తే బాగుంటుంది. ఆల్రెడీ శాంక్షన్ అయిన పనులను కూడా వర్షాకాలం దగ్గరలో ఉందని చెప్పిన తర్వాత కూడా డీసిల్టింగ్ సరిగ్గా జరగదు. కనీసం నాలా పనులు కూడా చేయకపోతే ఎలా? మళ్ళీ ఏమన్నా అంటే 67,000 కోట్ల రూపాయలు పెట్టి డెవలప్మెంట్ చేశానని చెప్పి కేటీఆర్ గారు చెప్తారు. కేటీఆర్ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నారు, ఇది ట్యాక్స్ పేయర్స్ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ముక్కు పిండి మరి సమయానికి ట్యాక్స్ తీసుకుంటున్నారు. అదే తప్పు చేసి 500 రూపాయల జరిమానా అని చెప్పి కూడా హెచ్చరిక బోర్డులు పెడుతున్నారు. అలాంటప్పుడు మీరు తప్పు చేస్తున్నారు, మీకు ఏమైనా జరిమానా వేయాల్సి వస్తుంది. ఒక్కసారి గ్రహించండి, తక్షణమే ఈ పనులు చేస్తారని చెప్పి నేను ఇది విజయపురి కాలనీలోని సిచ్యువేషన్ చూడండి ఒకసారి. మానవ తప్పిదమని నేను ఎందుకు పదే పదే చెప్తున్నాను మీకు అని అంటే, ఇక్కడ ఆల్రెడీ ఈ మెయిన్ రోడ్ హైట్ చేశారు, ఇక్కడ మధ్యలో చిన్నగా ఉంది. ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పి నేను అందుకే మిమ్మల్ని విమర్శిస్తాను. ఇప్పటికైనా చూడండి, బాటిల్ నెక్, అంత పెద్ద వరద నీళ్లు ఇంత చిన్న నాలాలోకి ఎలా వెళ్తాయండి? ఏదో కామన్ సెన్స్ తోటి ఆలోచిస్తే ఇక్కడ ఒక చైన్ లింక్ ఫెన్సో లేకపోతే పెద్దగా చేయొచ్చు, ఆ బాటిల్ నెక్ తీసేయండి అని చెప్పి ఇప్పటికీ చాలా సార్లు చెప్పాను. వర్షాకాలం అవుతుంది, పూడికలు తీయండి అని చెప్పాను. ఏది పట్టించుకోకపోతే ఎట్లా? దయచేసి మేయర్ గారు, జెడ్సీ గారు, కేటీఆర్ గారు ఇప్పటికైనా వీటిపైన స్పందించండి. నెక్స్ట్ వచ్చే వర్షాకాలంకి ఇలా జరగకుండా చూసుకుంటే బాగుంటది. వీళ్ళంతా ట్యాక్స్ పేయర్సే, ఒక్క రోజు కూడా ట్యాక్స్ ని ఆపకుండా మీకు కరెక్ట్ గా ట్యాక్స్ పే చేస్తున్నందుక మాకు ఈ పనిష్మెంట్. కనీసం మేము కడుతున్న ట్యాక్స్ లో 1/3% అన్నా మాకు ఖర్చు పెడితే బాగుంటుంది. దయచేసి మళ్ళీ ఇట్లాంటి సిచ్యువేషన్ రాకుండా చూసుకుంటారని చెప్పి నేను.